వరద ముంపు ప్రాంతాలను పరిశీలించిన మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ వాకిటి శ్రీధర్. ఇండ్ల మధ్య నిలిచిన నీళ్లను తరలించడానికి మున్సిపల్ సిబ్బందిని అప్రమత్తం చేసిన వాకిటి శ్రీధర్. గత 2 రోజులుగా వనపర్తి మున్సిపాలిటీ పరిధిలో కురుస్తున్న భారీ వర్షాలకు వనపర్తి పట్టణంలోని లోతట్టు ప్రాంతాలైన Jangidipuram colony, Newton colony, Rajiv Gruhakalpa, Vengalarao కాలనీలలో పీర్లగుట్ట నుంచి వచ్చే వరద నీరుతో కాలనీలంతా జలమయంగా మారాయి. ఇంట్లో చుట్టుముట్టు నీళ్లు నిలిచి ప్రజల రాకపోకలకు ఇబ్బందులు ఏర్పడగా 30 వార్డ్ కౌన్సిలర్ మాజీ municipal vice chairman Vakiti Sridhar municipal అధికారులకు సిబ్బందిని అప్రమత్తం చేసి ఎక్కడికక్కడ నీళ్లను డ్రైనేజీల ద్వారా, రోడ్ల ద్వారా తరలించే ప్రయత్నం చేశారు. ఈ సందర్భంగా వాకిటి శ్రీధర్ మాట్లాడుతూ లోతట్టు ప్రాంతాలైనటువంటి జంగిడిపురం, రాజీవ్ గృహకల్ప, మర్రికుంట చెరువు నుండి వరద నీటికి ప్రత్యేకమైనటువంటి కాలువను నిర్మాణం చేయాల్సిందిగా గతంలో ప్రతిపాదనలు పంపినట్టు తెలియజేశారు. ప్రభుత్వ అధికారులు వెంటనే వరదనీటి కాలువలకు ప్రత్యేక నిధులు కేటాయించి వరదనీటి కాలువలను నిర్మాణం చేయాలని, తద్వారా వరదనీటి నుండి ముంపుకు గురిగాకుండా ప్రజలను కాపాడాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా వనపర్తి పట్టణ ప్రజలకు వాకిటి శ్రీధర్ పిలుపునిస్తూ ఇంకా 2-3 రోజులు భారీ వర్షాలు కురిచే అవకాశం ఉన్నందున ప్రజలు ఎక్కడికక్కడ అప్రమత్తంగా ఉండాలని, తగు జాగ్రత్తలు తీసుకోవాలని, విద్యుత్ స్తంభాలను, విద్యుత్ వైర్లను తాగకుండా జాగ్రత్త పడాలని ప్రజలకు పిలుపునిచ్చారు. డ్రైనేజీలను చూసుకొని పాదనడక చేయాలని విజ్ఞప్తి చేశారు.
రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు వనపర్తి మున్సిపాలిటీ పరిధిలోని లోతట్టు ప్రాంతాలైనటువంటి Jangidipuram, new town colony, Rajiv Gruhakalpa, Sainagar కాలనీలో ఇండ్ల మధ్యలో మొత్తం నీళ్లు ఎక్కడికక్కడ మలుచుకొని పీర్లగుట్ట వరద ప్రాంతం నుండి నీళ్లు ఇక్కడ రావడంతోన గృహస్థులకు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆ వరద నీటి కాలువలు లేకపోవడమే దీనికి ప్రధానమైనటువంటి కారణం. మేము మొదటి నుంచి కూడా వరద నీటి కాలువల నిర్మాణం కోసం చాలా ప్రతిపాదనలు పంపాం. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఇక్కడికక్కడ వరద నీటి కాలువలు నిర్మించాలి. తద్వారా ఇళ్లలోకి నీళ్లు రాకుండా చూడాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ సందర్భంగా వనపర్తి మున్సిపాలిటీ ప్రజలకు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని నేను పిలుపునిస్తూ, ఇంకా 2 రోజులు భారీ వర్షాలు ఉన్నాయని ప్రభుత్వం చెప్తా ఉంది కాబట్టి ఎప్పటికప్పుడు మరి ముఖ్యంగా రాజీవ్ గృహకల్ప సాయినగర్ కాలనీ ఉండే లోతట్టు ప్రాంతం వాళ్ళు మర్రికుంట చెరువు అలిగే ప్రమాదం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలని పిలుపునిస్తా ఉన్నా.